Hi friends, good morning friends. ఈరోజు మేము అనాజ్పురం దాచారం మధ్యలో మన ఈత చెట్లు ఉంటాయి, కళ్ళుకు రావడం జరిగింది. కళ్ళుకు రావడం వల్ల రాత్రి వర్షానికి మొత్తం మనకు రొట్లల్లో వాటర్ ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతి అనేది మనకు ఎప్పుడు ఏ విధంగా ఉంటుంది, ఎలా అనేది మనం చెప్పలేం కాబట్టి ప్రకృతికి అనుగుణంగా మనం ఉండాలి. రాత్రి మనకు కళ్ళంతా ఖరాబ్ అయ్యి మనం కింద పారిపోయడం జరిగింది.
రైటా? ఈ- ఈరోజు పొడిచేడు అనాజ్పురం దాచారం గ్రామ ఈతకల్లు ప్రియులకు ఈరోజు అనివార్య కారణాల వల్ల వర్షం పడడంతో, వర్షం నీరు నిండడంతో ఈతకల్లును పారబోయడం జరిగింది. వారందరూ కూడా రేపటి రోజు మళ్ళీ రేపటి రోజు మళ్ళీ యథాస్థాయిగా వారికి ఈతకల్లు అందించడం జరుగుతున్నది.
ఇక్కడ చూడండి, ఇగో మనకు లాస్ట్ ఒక డబ్బా రెండు డబ్బాలకే మిగిలింది, పోస్తుండు. ఇది కూడా ఒక చెట్టు వరకు, ఒక రెండు చెట్ల వరకు మిగిలితే తీసుకొచ్చి పోసిండు. ఈ కళ్ళు ఒకసారి తాగి టేస్ట్ చూసి మళ్ళీ మీకు చెప్తాము.
మేము స్వచ్ఛమైన నీరు, ఇది స్వచ్ఛమైన నీరు. ఆ, వర్షం వచ్చింది, స్వచ్ఛమైన నీరు ఇంకొకటి కళ్ళులో కలిసింది కాబట్టి అందుకే హ్యాపీగా తాగుతున్నాము ఈరోజు.